నమస్కారం. మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం దోపిడి అనే ఒక చక్కటి కథను విందామండి. కథ రచించిన వారు బెహరా వెంకట సుబ్బారావు గారు. ఇక కథలోకి వెళ్తున్నానండి. సిటీ బస్ దిగి గబగబా అడుగులు వేసి రైల్వే స్టేషన్లో అడుగుపెట్టాడు ఆనందరావు. రిజర్వేషన్ కౌంటర్ వైపు తిరిగాడు. క్యూలో ఐదుగురున్నారు. రిజర్వేషన్ బోర్డు వైపు ఆతృతగా చూశాడు. పద్నాలుగో తారీఖు మద్రాసు మెయిలు ఎదురుగా ఎర్రటి బల్బు వెలుగుతూ వెక్కిరించింది. ఎక్స్ప్రెస్ చూశాడు. ఎర్రటి బల్బే దర్శనమిచ్చింది. పొరపాటు పడ్డానేమోనని మరోసారి జాగ్రత్తగా చూశాడు. ఆ రెండు రైళ్లకి ఆ రోజున బెర్తులు ఖాళీ లేవు. నిరాశ కృంగదీస్తున్నా ఎందుకైనా మంచిదని రిజ రిజర్వేషన్ క్లర్కుని అడిగాడు. అతి నమ్రతగా పద్నాలుగో తేదీన మెయిలుకు గాని ఎక్స్ప్రెస్ తెనాలికి రెండు బెర్తులు కావాలి సార్. ఆ గుమస్తా చివాలున తలెత్తి ఆనందరావు నదోలా చూశాడు. చూపుల్లో జాలి, నిస్సహాయత, చికాకు, కోపం. మొహంలో రంగులు మారాయి. ఎడ్యుకేటెడ్ వారు చూసుకుంటారనే ఉద్దేశంతో పైన బోర్డు ఉంచాం సార్. అయినా మీరు ఇంకా అడుగుతున్నారంటే ఏమనుకోవాలి? వాయిద్యం వాయించి ఆయింట్మెంట్ రాశాడా గుమస్తా వాత పెట్టి. ఆనందరావు అహం దెబ్బతింది. అంటే నేను ఎడ్యుకేటెడ్ కాదనా వీడి అభిప్రాయం? ఎంత దెబ్బ కొట్టాడు అనుకున్నాడు నిరాశగా. బోర్డు వైపు చూస్తూ ఉండిపోయాడు. ఆనందు, ఏమిటిలా వచ్చావు? ఇంటికి వెళ్తున్నావా? ఎవరో పలకరించడంతో వెనక్కి తిరిగి చూశాడు. సారథి కనిపించాడు. ఇద్దరిది ఒకే ఊరు. సారథి అక్కడ రైల్వేలో చిరుద్యోగి, కలుపుగోరు మనిషి. అందరితోనూ మంచిగా ఉంటాడు. నవ్వుతూ నవ్విస్తూ ఉంటాడు. మంచి మాటకారి. ఇద్దరిది ఒకే వయసు. హై స్కూల్ చదువు పూర్తి చేయలేకపోయాడు. ఎవరినో పట్టుకొని రైల్వేలో చిన్న ఉద్యోగం సంపాదించాడు. అతన్ని ఆశగా చూశాడు ఆనందరావు. వీడి స్టేషన్లోనే పనిచేస్తున్నాడని నాకు సాయపడ పడగలడా అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఏమిట్రా ఆలోచిస్తున్నావు? భుజం మీద చేయి వేసి అడిగాడు సారథి. మా అత్తగారు ఎల్లుండి వస్తున్నారు అన్నాడు ఆనందరావు. పకాలు నవ్వి అడిగాడు సారథి. ఎల్లుండి వస్తుంటే ఇప్పుడే స్టేషన్కి వచ్చావేం? ట్రైన్ టైం తెలుసుకుందిగా, ఫోన్లో అడిగినా చెప్తారు కదా. ఆవిడ ఎల్లుండి వచ్చి మా జానకిని పద్నాలుగో తేదీకి పురిటికి తీసుకెళ్తుంది. పద్నాలుగో తేదీకి మన తెనాలికి రెండు బెర్తులు కావాలి. సారథి రిజర్వేషన్ బోర్డు చూసి ఖాళీలు లేవు అన్నాడు. అసలు విషయం చెప్పాను కదరా, దూర ప్రయాణం, మీ వదినకి తొమ్మిదో నెల. ఆ రోజు తప్పితే మరి దగ్గరలో మంచి ముహూర్తాలు లేవట. ఆమె పురిటికి ఇక్కడనే ఉండిపోవాల్సి వస్తుంది. ఈ మహానగరంలో నేను నానా అవస్థలు పడాలి. Please come to my rescue ప్రాధేయపడ్డాడు ఆనందరావు. ఆలోచనలో పడ్డాడు సారథి. ప్లీజ్, రెండే రెండు, ఎలాగైనా సరే సంపాదించాలి. ఆశగా మిత్రుని వైపు చూశాడు ఆనందరావు. రెండే కదా కావాలి? అతని ప్రశ్నకు కొంత ధైర్యం వచ్చింది. టికెట్స్ చేతిలో పడ్డంత సంబరపడ్డాడు. అవునరా, only two berths, many thanks కృతజ్ఞతలు తెలిపాడు అడ్వాన్స్గా. సరే, టికెట్స్ ఫేరు మరో ఇరవై ఇవ్వు.
వెంటనే పర్సు ఓపెన్ చేసి డబ్బు అందించాడు ఆనందరావు. ఆనందరావు అందిన అందించిన ఆ నోట్లు రెండు భాగాలు చేసి రెండు చేతుల్లోనూ పట్టుకుని అడిగాడు సారథి. ఇది టికెట్స్ ఛార్జీ, ఇది రిజర్వేషన్ ఫీజు, అవునా? అవునన్నట్లు తలూపాడు ఆనందరావు. గలగలా నవ్వాడు సారథి. వాడెందుకు నవ్వుతున్నాడో అర్థం కాక ఆశ్చర్యంగా చూశాడు ఆనందరావు. మరో ఇరవై ఇమ్మన్నాను కదా అడిగాడు. మారు మాట్లాడకుండా మరో ఇరవై అందించాడు Anandarao. Don't worry, be merry, హాయిగా తాపీగా హ్యాపీగా ఇంటికెళ్ళు. రేపు ఉదయం ఇంటికి వచ్చి టికెట్లు అందిస్తా. వదినగారిని చూసి చాలా రోజులైంది, ఓకే అన్నాడు. సారథి సహాయానికి ఆనందరావు సంబరపడ్డాడు. తిన్నగా పోయి ఆఫీస్ చేరుకున్నాడు. లంచ్ అవర్కి ఇక పది నిమిషాలుంది. తల వంచుకుని ఏదో ఫైల్ చూస్తున్న ఆనందరావుకి రామిరెడ్డి గొంతు వినపడింది. రామిరెడ్డి గారి గొంతు వినపడింది వినిపించింది. చివాల తలెత్తి చూశాడు రెడ్డిగారిని. చూశాక ఆనందరావుకి ఆనందం పెల్లుబికింది. రామిరెడ్డి పెద్ద కాంట్రాక్టరు. వారి బిల్లు పాస్ అయి ఆఫీసర్ గారి సంతకంతో అప్పుడే తన దగ్గరికి వచ్చింది. రెడ్డిగారు చిరునవ్వుతో నమ్రతతో తనకు నమస్కరిస్తూ సమీపిస్తుంటే, రండి రండి కూర్చోండి, మీ మాట అనుకుంటున్నా ఆహ్వానించాడు ఆనందరావు. పక్కనే ఉన్న కుర్చీలో ఆసీనులయ్యారు రెడ్డిగారు. అప్పటికే ఆఫీసులో చాలామంది బయటికి పోయారు కాఫీ సేవించడానికి. రండి అలా పోయి కాఫీ తాగవద్దాం అంటూ లేచాడు ఆనందరావు. అతనితోనే తన పని కాబట్టి చివాలన లేచారు రెడ్డిగారు. ఆఫీస్ క్యాంపస్లో క్యాంటీన్ ఉన్న మెయిన్ రోడ్లో ఉన్న ఏసీ హోటల్కు దారితీశాడు ఆనందరావు. హోటల్ కిక్కిరిసి ఉంది. ఓ మూల రెండు కుర్చీలు ఖాళీగా ఉంటే కూర్చున్నారిద్దరు. హోటల్కి ఆహ్వానించింది ఆనందరావే అయినా బిల్ పే చేసేది రెడ్డిగారే. ఆ విషయం ఇద్దరికీ తెలుసు. రెండు గ్లాసుల్లో ఐస్ వాటర్ తెచ్చి ఏం కావాలి సార్ అడిగాడు బేరర్ అతి మర్యాదగా. రెండు జహంగీర్, రెండు దోశ ఆర్డర్ ఇచ్చాడు ఆనందరావు. స్వీట్ రెండు రూపాయలు, దోశ మూడు రూపాయలు సార్ సవరించిన రేట్లను గుర్తుకు తెచ్చాడు బేరర్. అవును తెలుసయ్యా విసుక్కున్నాడు రామిరెడ్డి. ఈ హోటల్ వాళ్ళు ప్రజల్ని దోచుకు తింటున్నారు కదండి బేరర్ దూరంగా వెళ్ళాక కామెంట్ చేశాడు ఆనందరావు. మందహాసం చేశాడు బిల్ పే చేయాల్సిన రెడ్డిగారు నిర్లక్ష్యంగా. పలహారం సేవిస్తూ శుభవార్త రెడ్డిగారి చెవిన వేశాడు. మీ బిల్లు పాస్ చేయించడానికి పది చెరువుల నీళ్లు తాగాల్సి వచ్చిందంటే నమ్మండి. ప్రయారిటీ ప్రకారం అయితే మరో పది రోజులు పడుతుంది. మీకు సొమ్ము చాలా అవసరం అన్నారని. చాలా thanks అండి సంబరపడుతూ అడిగారు రెడ్డిగారు. మరో ఐటెం ఏమైనా తీసుకుంటారా మొహమాట పడ్డాడు ఆనందరావు. కూల్ డ్రింక్ తాగుతుంటే సిగరెట్ ప్యాకెట్ అందించారు రెడ్డిగారు. ప్యాకెట్ విప్పి చూశాడు ఆనందరావు. వంద రూపాయల నోట్లు చిన్న చిన్న మడతలు పెట్టి ఉన్నాయి. ఐదుంటాయని అంచనా వేసుకున్నాడు. దానిలో ఒకే ఒక సిగరెట్ని బయటికి తీసి ప్యాకెట్ మూసి జేబులో పెట్టుకున్నాడు.
హోటల్ నుంచి ఇద్దరూ బయటపడ్డారు. సాయంత్రం ఐదు గంటలకి ఇల్లు చేరుకున్నాడు ఆనందరావు. గుమ్మంలో అడుగు పెడుతూనే అన్నాడు భార్యతో, తొందరగా రెడీ కావాలి, దోపిడీ సినిమాకి వెళ్దాం, పావు గంటలో బయలుదేరాలి. భర్త ఎనిమిది వందలు పోసి పట్టుచీర కొని తెచ్చినప్పుడైనా అంత ఆనందం పొందలేదు జానకి. ఐదు నిమిషాలు చాలు అంటూ బాత్రూంలోకి పోయింది. జానకి అరగంటైనా తిరిగి రాలేదు. వాచ్ చూస్తూ ఆలోచిస్తున్నాడు ఆనందరావు. దోపిడీ సినిమా బాగుంటుందిటండి, తప్పకుండా చూడాలి. మరో పది రోజుల్లో మొట్టమొదటి కాన్పుకి పుట్టింటికి పోబోతున్న అర్ధాంగి అభ్యర్థనని కాదనలేకపోయాడు ఆనందరావు. స్పై పిక్చర్లన్నా స్టంట్ సినిమాలన్నా పడి చస్తుంది జానకి. అవి తనకు నచ్చవు. అయినా ఆమె ఆనందం కోసం అతనికి వెళ్ళక తప్పదు. దోపిడీ సినిమా భారీ తారాగణంతో అపరిమితమైన ఖర్చుతో కోట్ల కోట్లు పోసి విదేశాల్లో కూడా చిత్రీకరించారంట. చూడాలని ఆమెకు చాలా ముచ్చట. తీర్చక తప్పదు. తలుపు తాళం వేసుకుని గుమ్మం దిగేసరికి పావు తక్కువ ఆరైంది. ఆరు గంటలకి పిక్చర్ బిగినవుతుంది. అదృష్టవశాత్తు ఎదురుగా ఖాళీ రిక్షా కనిపించింది. దగ్గరికెళ్ళి రామా టాకీస్ అన్నాడు ఆనందరావు. నాలుగు రూపాయలు అన్నాడు రిక్షా డ్రైవర్. అదిరిపడ్డాడు ఆనందరావు. నాలుగు రూపాయల? ఆశ్చర్యపోయాడు. అర మైలు దూరం కూడా ఉండదు, రెండు రూపాయలు ఇస్తా అన్నాడు. అర మైలు ఉంటుందో ఆరు మైళ్ళు ఉంటుందో నాకు తెలుసులే బాబు, అంతా ఎక్కండి, ఇదేం మిషన్ కాదు, కష్టపడి లాగాల, మూడు ఇప్పించండి. రూపాయి తగ్గాడు. మామూలుగా అయితే రూపాయిన్నరకే వస్తారు, ఆ టైం అలాంటిది, సినిమా టైము. పైగా భర్తతో జానకి గుసగుసలాడింది. సినిమా బిగిన్ అయిపోతుందని తొందర చేస్తూ మారు మాట్లాడకుండా రివ్వున ఎక్కి కూర్చున్నారిద్దరు. జనాన్ని తప్పించుకుంటూ రిక్షా పోతోంది. సినిమా ఎలా ఉందో రిక్షా డ్రైవర్ని అడిగాడు ఆనందరావు కాలక్షేపం కోసం. దోపిడీ సినిమాలో చూసేది ఏముంది బాబు, ఎక్కడ పడితే అక్కడే ఉంది. ఆఫీసుల్లో ఆఫీసర్లో ఉంది, ఇళ్లల్లోనూ నడి రోడ్డు మీద ఉంది, రైళ్లల్లో, బస్సుల్లో, యాత్రా స్థలాల్లో, దేవుడి గుడుల్లో కూడా ఉంది. పూజారులు యాత్రికుల్ని ముప్పుతిప్పులు పెట్టి అదని ఇదని చెప్పి దోచేసుకుంటారు. ఆ దేవుడికి నిలువు దోపిడీ ఇచ్చుకుంటామని మొక్కుకుంటారు కొంతమంది. మీరు చూడబోయే సినిమా ఎలా ఉన్నా హాలోళ్ళు టికెట్ ధరల్ని రెండేసి మూడేసి రెట్లు పెంచేసి మిమ్మల్ని దోచేసుకుంటున్నారు. అయినా టికెట్లు దొరకడం లేదు. అది ఆసరాగా తీసుకుని బ్లాక్ మార్కెట్ వాళ్ళు మరీ దోచేసుకుంటున్నారు. పెద్దయినా చిన్నైనా ఎప్పుడో ఒకప్పుడు దోపిడీకి గురికాక తప్పదు బాబు. నాయకుడి నుంచి కూలోడి వరకు అవకాశం దొరికితే దోపిడీ చేయాలనే చూస్తుంటారు. దారి కాసి డబ్బుని నగల్ని ఎత్తుకుపోవడం దోపిడీ కాదు బాబు. ఇవన్నీ దోపిడీలే, వీళ్ళందరూ దోపిడీగాళ్లే. దారి కాచి నగల్ని పట్టుకుపోయే దొంగల్ని ప్రభుత్వం శిక్షిస్తుంది. మరి వీళ్ళకి శిక్ష ఎవరేస్తారు? పట్టుకోవడం పెద్ద కట్టడం కట్టం కాదు. అయినా ఎవరూ పట్టుకోరు, పట్టించుకోరు. ప్రపంచం అంతా దోపిడీమయం బాబు, ఇలా సాగిపోవాల్సిందే. వాడి సుదీర్ఘ వ్యాఖ్యానానికి తల తిరిగిపోయింది ఆనందరావుకి. హాల్ గేటు ముందాగింది రిక్షా. జనం పల్చగా ఉన్నారు. రిక్షా దిగి రిక్షావానికి ఐదు రూపాయల నోటు అందించాడు జనం వైపు చూస్తూ ఆనందరావు. వాడు రూపాయిన్నర తిరిగిస్తూ అర్ధ రూపాయి తక్కువగా ఉంది బాబు అన్నాడు. ఆనందరావు దృష్టంతా బుకింగ్ ఆఫీస్ మీద ఉంది. అర్ధ రూపాయి కోసం అంతగా పట్టించుకోలేదు. గబగబా బుకింగ్ ఆఫీస్ వద్దకు వెళ్ళాడు.
హౌస్ఫుల్ బోర్డు వెక్కిరిస్తూ కనిపించింది. నిరాశతో రిక్షా వద్దకు తిరిగి వచ్చాడు. జానకి రిక్షాలోనే ఉంది. ముగ్గురు వ్యక్తులు రిక్షా దగ్గరకు వచ్చారు. వాళ్ళ చేతుల్లో టికెట్లున్నాయి, ఫెళఫెళలాడుతున్నాయి. ఐదు రూపాయలు, పది రూపాయలు, ఆరు రూపాయలు, పన్నెండు రూపాయలు కావాలా సార్ టికెట్టు చూపిస్తూ ఊరిస్తూ ఆనందరావుని అడుగుతున్నారు. రెట్టింపు ఖరీదు అనుకున్నాడు ఆనందరావు. బ్లాక్లో కొని వెళ్ళడానికి ఆనందరావు మనసు అంగీకరించలేదు. సినిమా చూపించకుండా జానకిని ఇంటికి తీసుకెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. ఆలోచనలో పడ్డాడు. మతిపోయిన జానకి రిక్షా దిగలేదు. ఎందుకు బాబు బ్లాక్లో కొనను? రెండో హాల్ కృష్ణాలో మరో గంటకు గాని బిగించేరు. అదో పెద్ద గోడౌను. అక్కడ టికెట్లు చాలా ఈజీగా దొరుకుతాయి సలహా ఇచ్చాడు రిక్షావాడు. ఇక్కడ ఆలస్యం చేస్తే అక్కడ కూడా హౌస్ఫుల్ అయిపోద్ది. వెంటనే బేరం దొరికినందుకు సంతోషిస్తూ తొందర చేశాడు రిక్షావాడు. వెంటనే రిక్షాలో అర్ధాంగి పక్కనే చతికిలపడ్డాడు ఆనందరావు. రిక్షా కదిలింది. రిక్షావాడు మాటలు మొదలుపెట్టాడు. ఈ హాలు బాల్కనీ పాత రేటు మూడున్నర. హాలుకు రంగులు పూసి ఆరు రూపాయలు చేశారు. దానిని బ్లాక్లో పన్నెండు రూపాయలకు అమ్ముతున్నారు. దాన్ని తమరు కొనడానికి సిద్ధపడ్డారు. ఈ దోపిడీ కాదేటి బాబు? తొందరగా పనివయ్యా, అక్కడ కూడా టికెట్లు అయిపోతాయి విసుక్కుంది జానకి. ఐదు నిమిషాలు అక్కడ ఉంటాం అమ్మగారు, టికెట్లు దొరకని భయం లేవు. ఈ మధ్యనే హాల్ బాగా చేయించారు. చీటింగ్ కూడా చాలా బాగుంటుంది. అతని ఇంగ్లీష్ మాట ఆనందరావుకి నవ్వొచ్చింది. చీటింగ్ కాదయ్యా, సీటింగ్ సరిచేశాడు. హాల్ చేరుకుంది రిక్షా. జనం కిక్కిరిసి ఉన్నారు. పెద్ద టిక్కెట్ల క్యూ, తిరుపతి క్యూలా మలుపులు తిరిగి ఉంది. అమ్మగారిని బుకింగ్ దగ్గరికి పంపించండి బాబు, లేడీస్కి ఈజీగా దొరుకుతాయి. స్టంట్ పిక్చర్ కదా, లేడీస్ ఎక్కువగా ఉండరు సలహా ఇచ్చాడు రిక్షావాలా. వారి సలహా ఇద్దరికీ నచ్చింది. రిక్షా దిగారు ఇద్దరు. భార్య చేతికి ఇరవై రూపాయలు కాగితం ఇచ్చి పంపాడు. ఆ తర్వాత రిక్షావాడు రెండు రూపాయల నోటు ఇచ్చాడు. తీసుకోలేదు. తిరిగి అందిస్తూ, ఏంటి బాబు ఎంత స్పీడ్గా వచ్చానో, దారిలో ఎంత జనం, ఎంత ట్రాఫిక్ని తప్పించుకురావడం, మరో రూపాయి ఇప్పించండి. వాడి నోటికి దడిసి మరో రూపాయి ఇచ్చాడు. అమ్మగారు ఒక్కరు వెళ్ళారు, మీకోసం చూస్తూ ఉంటారు, సినిమా చూసిరండి దీవించి పంపాడు రిక్షావాలా. ఇంతలో పెద్ద క్లాసులకు టికెట్స్ అయిపోయాయి. ఆనందరావు హృదయం ఐసులా కరిగి నీళ్ళైపోయింది. శ్రీమతి కోరిక తీరలేదు. ఇరవై రూపాయల నోట్లు పట్టుకుంటూ విసవిసలాడుతూ తిరిగి వచ్చింది. రేటు ఎక్కువ చెప్తున్నారు, మైక్లో అనౌన్స్ చేసినట్లు చెప్తున్నారు, దండోరా వేసినట్లు కేకేస్తున్నారు. అనేక మంది వారిని చుట్టుముట్టి అడిగిన రేటు చెల్లించి హాయిగా ఈల వేసుకుంటూ హాల్లోకి వెళ్తున్నారు. వారిని గమనిస్తూ నిలబడ్డాడు ఆనందరావు. రిక్షా ఎక్కి కూర్చుని ఇంటికి పోదాం అంది జానకి నిస్పృహతో. ఆనందరావు వినిపించుకోలేదు. ఆ గుంపు వైపే చూస్తూ వస్తారా పిలిచాడు రిక్షావాడు. ఉండు అన్నాడు అన్యమనస్కంగా ఆనందరావు. తమరిని చూసి టికెట్ రేటు మరీ పెంచేస్తారు వాళ్ళు. నే వెళ్ళి బేరం చేసి తెస్తాగండి. వారి మీద జాలి కలిగిన కలిగి అడిగాడు రిక్షావాడు. అతను అన్నది నిజమే అనిపించింది ఆనందరావుకి. ఇరవై రూపాయలు ఇచ్చి పై క్లాస్ ఏదో ఒకటి తీసుకో అన్నాడు. ఆ నోటుతో జనాల్లో దూరాడు రిక్షావాడు. ఏమండి, ఇరవై రూపాయలు ఇచ్చి పంపారు కదా, వాడు మనకి తెలియదు, తిరిగి రాకపోతే అనుమానాన్ని వ్యక్తం చేసింది జానకి. అర్ధాంగి అమాయకత్వానికి ఆనందరావుకు నవ్వొచ్చింది. ఈ రిక్షా వాడిదే కదా, తప్పకుండా వస్తాడు. అవునా, అనవసరం కంగారు పడ్డాను. పది నిమిషాలు పోయాక టిక్కెట్లతో తిరిగి వచ్చాడు. జానకికి ప్రాణం తిరిగి వచ్చింది. అర్ధాంగి కోరిక తీరినందుకు ఆనందించాడు. బయట రేటుకి ఒక్క రూపాయి తక్కువ అయ్యగారు అంటూ టికెట్లు మిగతా సొమ్ము తిరిగిచ్చాడు. వాడికో రూపాయి ఇవ్వండి, మన కోసం కష్టపడ్డాడు సిఫారసు చేసింది జానకి. గబగబా హాలు వైపు నడిచారు ఇద్దరు. నిలిచే లోపలి గేటు దగ్గర చాలా జనం గుమిగూడారు. అక్కడ క్యూ లేదు. లోనికి పోవాలని ఆతృత అందరిలోనూ కనిపిస్తుంది. లోపల న్యూస్ రీలు వేస్తున్నారు. టికెట్స్ని గేట్ మ్యాన్కి అందించి లోనికి అడుగు వేయబోయాడు ఆనందరావు. సార్ పిలిచాడు గేట్ మ్యాన్. చికాగ్గా వెనక్కి తిరిగి చూశాడు ఆనందరావు. ఈ క్లాస్ కాదా అడిగాడు. తొందరలో చిన్న క్లాసులకు పో పోతున్నాం కావాలనుకున్నాడు. ఇవి మ్యాట్నీ షోకి అమ్మిన టికెట్లు సార్, చూడండి మ్యాట్నీ షో అని స్టాంపు వేసింది, బ్లాక్లో కొని ఉంటారు, దగా పడ్డారు అంటూ టికెట్లు తిరిగి ఆనందరావు చేతిలో పడేశాడు గేట్మెన్. ఆనందరావు నెత్తి మీద పిడుగు పడ్డట్టు అయింది. టికెట్స్ మీద వేసిన స్టాంపుని కంగారులో గుర్తించి గుర్తించలేకపోయినందుకు విచారించాడు. అర్ధాంగిని గేటు దగ్గరే ఉంచి బయటకు నడిచాడు. గబగబా రిక్షావాడి కోసం చూశాడు. కనిపించలేదు. బ్లాక్లో టికెట్స్ అమ్ముతున్నారు. ఇంకా ఇదివరకు కన్నా మరో రెండు రూపాయల రేటు పెరిగింది. ఒకరి దగ్గర అనుమానంగా అడిగాడు. లోపలికి వెళ్ళి తిరిగి వచ్చి డబ్బు ఇవ్వండి సార్, అనుమానంగా ఉంటే తన నిజాయితీని శంకించినందుకు హామీ ఇచ్చాడు బ్లాక్ మార్కెటీర్. ఈసారి జాగ్రత్తగా వెళ్ళాడు. భార్యాభర్తలు ఇరువురు సుఖాసీనులయ్యారు. అదృష్టవశాత్తు ఫ్యాన్ కిందనే సీట్లు లభించాయి. రెండు నిమిషాలు గడిచాయి. లేచి హాలు బయటకు ఆనందరావు వెళ్ళాడు. ఆనందరావు వాడికి డబ్బు చెల్లించడానికి. అప్పటికే వాడు లోపల గేటు దగ్గర కాశాడు డబ్బు కోసం. ఫ్యాన్ కింద సీట్లు దొరికాయా సార్ అంటూ చేయి చాపుతూ పలకరించాడు. ఆ మంచి సీట్లే దొరికాయి అంటూ ఇరవై రూపాయలు అందించాడు. ఒక్కొక్కటి పది చెప్పున. అసలు ఖరీదు ఐదు రూపాయలే. వాడు అందుకోలేదు. మరో రెండు రూపాయలు ఇవ్వండి సార్ అన్నాడు దబాయింపుగా. అన్యాయం, పది రూపాయలే కదా బావురుమన్నాడు ఆనందరావు. ఒక్కొక్కటి పన్నెండు రూపాయలకి అమ్మేం సార్, తమరు ఫ్యామిలీతో వచ్చారని రూపాయి తగ్గించా జాలి చూపాడు అతను. విధిలేక మరో రెండు రూపాయలు సమర్పించుకున్నాడు. గవర్నమెంట్ రేట్లు రోజు రోజుకు మారుతూ ఉంటే ఇవి నిమిష నిమిషానికి మారుతాయి సార్. మరో అరగంట పోతే టికెట్లు మిగిలితే అసలు రేటుకి ఇచ్చేస్తాం. ఇంకా టైం దాటిపోతే తగ్గింపు ధర. అయినా ఇదంతా మా జేబులో పడుతుంది ఏంటండి, దీనిలో ఎన్నో వాటాలు. మొన్నేటి జరిగిందో తెలుసా అండి? డబ్బు ఇచ్చుకుని సుత్తి దెబ్బలు తినలేక హాల్లోకి నడిచాడు ఆనందరావు దోపిడీ సినిమా చూడ్డానికి. కథ సమాప్తం. ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రిక ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఆరున ప్రచురించారండి. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ తప్పకుండా చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.